అండి, welcome back to my YouTube channel all in one Deekshi ideas vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీ అందరూ కూడా బాగుండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అందరికీ గుడ్ ఈవినింగ్. ఇంకా పిల్లలైతే ఇంక ఇప్పుడే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే అయ్యింది, పిల్లలు స్కూల్ నుంచి వచ్చారనమాట. ఇంకా బయట ఆడుకుంటున్నారు. ఇంకా ట్యూషన్కి అయితే పంపించాలి. ఇంకా చాలా చిన్న చిన్న వర్క్స్ అయితే ఉన్నాయి, అవి అయితే చూసుకోవాలన్నమాట, అంటే చేసుకోవాలి మొత్తం అన్నీ. ఇంకా ఇక్కడ వచ్చేసి మార్నింగే స్టవ్ క్లీనింగ్ చేశానండి. ఇంకా పొద్దున్నే చాలా సామానంతో మనం ఇంకా దాంతోపాటు ఇంకా స్టవ్ కూడా క్లీన్ చేద్దామనేసి ఇంకా చేశానమాట. ఇంకా వాళ్ళు కూడా ఏదో ఒక రోజు చేద్దామనేసి ఇంకా అట్లా చేస్తున్నాను. జిడ్డు పట్టేసింది కదా, అదొక రోజు అయితే కొంచెం లిక్విడ్ మంచి చూసి తెచ్చి దాన్ని కొంచెం ఈజీగా క్లీన్ అయ్యేలాగా చూసుకొని అలాంటి లిక్విడ్ తెచ్చి క్లీన్ చేసుకోవాలి. ఇక్కడేమో రసం అనమాట. ఇంక ఈరోజు వచ్చేసి ఇక్కడ రైస్ కొంచెం మిగిలిందనమాట, కొంచెం బాక్స్లోకి తీసేసి ఇంకా సామానం బయట పెట్టేస్తాను. ఇక్కడ వచ్చేసి పాలు అనమాట. ఇంకా టీ పెడదామనేసి పాలు పొయ్యి మీద పెట్టాను. మా పిల్లలు రాగానే ఏం చేస్తారంటే ఫస్ట్ అయితే ఇంకా టపాసులు పట్టుకుంటున్నారండి. అంటే గన్నులు ఉన్నాయి కదా, గన్నులను అందులో పెట్టుకునే రీల్స్ ఉన్నాయి కదా, ఆ సౌండ్ అయితే వచ్చేస్తున్నారు. రాగానే అవి పట్టేసుకున్నారనమాట. ఇంకా క్యారేజ్ పక్కన పెట్టేసి ఇంకా ఐడి కార్డు తీద్దాం లేదు, షూ తీద్దామని లేదు, ఏకంగా రాగానే అవి పట్టేసుకున్నారనమాట. ఇంకా ఆడుకుంటూ ఉన్నారు. సరే ఒక హాఫ్ అన్ అవర్ ఆడుకుంటున్నానా అనేసి చెప్పాను, బయట ఆడుకుంటున్నారు. ఇక్కడ వచ్చేసి టీ పెడుతున్నాను అనమాట. ఈరోజు bellam tea అండి. bellam tea చాలా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి డీమార్ట్లో తెచ్చాను, ఒక కేజీ అనుకుంటుంది, కేజీ ఉంటుంది. డైలీ ఇంకా పంచదార బదులు బెల్లం అయితే వేస్తున్నాను, టీలో కొంచెం మంచిదే కదా అనేసి ఇంకా డైలీ bellam tea పెడుతున్నాను అనమాట. ఇంక ఈరోజు స్పెషల్ వచ్చేసి bellam tea. సో ఈ మధ్యన వీడియోలు తీసాను కానీ చెప్పలేదు, మ్యాక్సిమం అంత ఐడియా లేదేమో, చెప్పాను చెప్పలేదు కానీ తెలియదు నాకు, చెప్పలేదే అనుకుంటున్నాను మ్యాక్సిమం అయితే, ఇంకా అందుకని ఇప్పుడు చెప్తున్నాను. సో ఫైనల్గా అయితే ఇక్కడ టీ చక్కగా మరుగుతుంది, స్మెల్ అయితే అద్దర కొట్టేసింది అనమాట. కొంచెం మరిగించుకుంటే సూపర్ ఉంటుంది అనమాట. మరీ థిక్గా కాకుండా మీడియంగా టీ మరిగితే చాలా చాలా బాగుంటుంది. అండ్ షుగర్ కూడా అంటే తీపి కూడా చాలా తక్కువగా వేసుకుంటే టీ అనేది సూపర్గా ఉంటుంది అనమాట. సో ఎప్పుడు నేను అట్లాగా పెట్టుకుని తాగుతా, కొద్దిగానే సరే అట్లా పెట్టుకుంటాం అనమాట మార్నింగ్ టైంలో. ఇది వచ్చేసి ఈవినింగ్ ఈవినింగ్ డైలీ తాగము, కాకపోతే అప్పుడప్పుడు ఎప్పుడో ఒకసారి ఈవినింగ్ టీ అయితే పెడతానమాట. ఇంకా పిల్లలకి కాఫీ కూడా పెడతాను ఒక్కోసారి అయితే, ఇంకా డైలీ ఇవ్వనండి, ఎప్పుడో ఒకసారి ఈవినింగ్ అట్లా చేస్తాను. ఇప్పుడు వచ్చేసి ఇంకా మూడు గ్లాసులు ఏంటంటారా, పక్కన అక్క ఉందండి, ఇంకా అక్కకు ఇంకా మా హస్బెండ్కి ఒకటి నాకు అనమాట. ఇంకా మూడు కప్పుల్లో పోసాను అనమాట. ఒక గ్లాసు రెండు కప్పుల్లో పోసాను. ఈ రెండు కప్పులేమో అక్కకు మా హస్బెండ్కి బయట కూర్చొని ఉన్నారు. సో ఏదో మాట్లాడుతూ ఉంటుంటే సో టీ పెట్టుకొస్తాను అనేసి చెప్పాను. ఇంకా లోపలికి వచ్చానమాట. ఇంకా టీ అయితే తాగేసాము.
అండ్ ఇంక ఇది వచ్చేసి ఇంకా పెరుగన్నం పెడుతున్నానండి ఈరోజు. చక్కెరకేళి పెరుగన్నం పెట్టేద్దామనేసి. ఈవినింగ్ స్నాక్స్ ఏమీ లేవు అండ్ దోశల పిండి ఏమీ తెచ్చుకుంటాం లేదనమాట. రెండు మూడు రోజుల నుంచి ఏం తేవట్లేదు. సో ఇంక ఈరోజు ఏమీ లేదు కదా అనేసి పెరుగన్నము అలాగే చక్కెరకేళీలు తీసుకున్నామండి మధ్యాహ్నం అయితే. ఇంకా అవి అయితే కొంచెం ఒక అరటిపండు లేకపోతే రెండు అరటిపళ్ళు వేసేసి చెరుకు ఒకటి పెరుగన్నంలో పెట్టేద్దామనేసి ఇంకా తినిపించేస్తాను అనమాట, తినిపిస్తున్నాను అనమాట. ఇంకా మా చిన్నబాబు ఒక ఆట ఆడుకుంటున్నాడండి, ఒక మామూలుగా కాదు. నన్ను అన్నం తింటాక చూడండి వాడు వెనకాలే పరిగెత్తేస్తున్నారనమాట. సో పెద్దోడేమో సైకిల్ మీద కూర్చొని ఆడుకుంటున్నారు. చూసారు కదా, ఐడి కార్డు ఏమీ తీయలేదు, కొంచెం కేకేసేపాటికి షూ అయి తీశారనమాట. అసలు ఏమీ తీయకుండా సైకిల్ మీద గన్తోను ఇంకా బాంబులేమో వెనకమాల పెట్టుకున్నారనమాట. ఉల్లిపాయ బాంబులు చిన్న చిన్నవి ఉంటుంది కదా, సో అలా సైకిల్ మీద పెట్టుకుని ఇంకా అట్లా ఆడుకుంటున్నారు. గన్ను ఇప్పుడు దాకా గన్ను ఒక పది నిమిషాలు ఆడుకోమని చెప్పాను కదా, ఇంకా ట్యూషన్ ఆడుకున్నారు. ట్యూషన్ టైం అయిపోతుంది కదా అనేసి ఇంకో ఫిఫ్టీన్ మినిట్స్లో ఇంకా రెడీ అవ్వచ్చు అనేసి ముందు కొంచెం పెరుగన్నం పెట్టేస్తున్నాను ఈవినింగ్ అయితే. సో చాలా రోజులైంది ఇంకా పెరుగన్నం పెట్టేసి అనేసి, ఇంక ఈరోజు ఏమీ లేదు. సో అలాగా ఈరోజు స్నాక్స్ కింద అయితే పెరుగన్నం చక్కెరకేళి పెట్టానమాట కలిపి. చాలా బాగుంటుంది కదా కాంబినేషన్ అయితే, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా రెండు ముద్దలు అంటే నేను పడే పడేస్తాం ఎందుకనేసి రెండు ముద్దలు తినేసి ఇంకా గిన్నె అక్కడ పడేసి చేకడుకుని పిల్లల ఇంకా క్లీన్ చేస్తానన్నమాట. మూత నిండా అయిపోయింది కదా పెరుగన్నం, ఇంకా అది క్లీన్ చేస్తాను. ఇంకా డ్రెస్ తీసి నాన్న వేడి నీళ్ళు కాసుకొచ్చేస్తాను, స్నానం చేయించేస్తాను అనేసి చెప్పాను నేను. అయినా సరే అసలు మాట వినకుండా ఈ మాదిరిగా చేస్తున్నారనమాట అల్లరి అయితే. ఫైనల్గా అయితే వాళ్ళని రెడీ చేసి ఇంకా స్టేషన్కి అయితే పంపించేస్తున్నాను అనమాట. ఇంకా కొంచెం మబ్బుగా ఉందండి వాతావరణం అయితే, వర్షం వస్తుందో రాదో తెలియదు కానీ మ్యాక్సిమం కొంచెం మబ్బు పడుతుంది లైట్గా. కొంచెంసేపటికి ఎట్లా అవుతుంది ఏంటి అనేది కూడా తెలియదు. మ్యాక్సిమం ప్రస్తుతానికైతే పిల్లలు ట్యూషన్కి పంపించేస్తాను. సో ఈవినింగ్ టైమింగ్ ఎట్లా గడిచిందనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళాక నాకైతే చాలా పనులు ఉన్నాయి చిన్న చిన్న అయితే, అవి అయితే చూసుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి మధ్యాహ్నం కొన్ని సరుకులు అయిపోతే ఒక రెండు మూడు రకాలు అయిపోతే ఇంకా అవి తీసుకుని వచ్చారనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మీకు ఆల్రెడీ పేరు ఉంది కాబట్టి తెలిసిపోయి ఉంటుంది, సర్ఫ్ ఎక్సెల్ అనమాట. అంటే బట్టలు తడుపుకుంటారు కదా, సో సర్ఫ్ ఎక్సెల్ సర్ఫ్ ప్యాకెట్లు అనమాట. ఇంకా టెన్ రూపీస్ ఇవి. ఇంకా అవి తీసుకుని వచ్చారు కట్ట అనమాట. దాన్ని ఏమంటారు కూడా తెలియదు నాకైతే, ఏదో వచ్చినట్టు మాట్లాడుతున్నాను, దాన్ని కట్ట అంటారేమో. సో మ్యాక్సిమం కట్ట తెచ్చేసారనమాట. ఇక్కడేమో టీ పొట్లాలు అయిపోయాయి, అలాగే సోప్స్ అయిపోయాయి. అండ్ ఇంక ఇవన్నీ కొన్ని చిన్న చిన్న సరుకులు అయితే సర్దుకుంటున్నాను అనమాట. ఇంక ఎక్కడ ఎక్కడ ఇంకా పెట్టేద్దాము అనేసి ఇంకా తీస్తున్నాను. మనము టీ పెట్టుకునేటప్పుడు కొంచెం ఈజీగా ఉండడానికైతే మీకు కరెక్ట్గా ఉంటుందండి. ఇంకా మూడు ముగ్గురు తాగడానికైనా ఒక ఫైవ్ రూపీస్ టీ పొట్లం అయితే సరిపోతుంది. పెద్ద ప్యాకెట్ తెచ్చుకోవచ్చు, కాకపోతే ఎక్కువ ఎక్కువ వేసేస్తాను, అందుకనేసి ఈ ప్యాకెట్ అయితే కొంచెం కొలతగా నాకైతే సరిపోద్ది అనిపించేసి నేను ఇంకా ఇలాగ ప్యాకెట్స్ తెచ్చుకుంటాం అనమాట. ఫైవ్ రూపీస్ ప్యాకెట్స్ తాజ్మహల్. ఇంక ఇట్లాగా అయిపోయినప్పుడల్లా ఇంక ఇట్లాగ తెచ్చి ఇందులో పెట్టుకుంటానమాట. ఎవరన్నా వచ్చినా సరే వెంటనే కాచివ్వడానికి అయితే ఈజీగా ఉంటుంది. నా ఎక్కువ నేను పెద్ద ప్యాకెట్ తెచ్చుకోనండి, ఎక్కువ ఎగుడు దిగుడు అయితే వేసేస్తాను, వేస్ట్ అయిపోద్ది అనేసి ఇట్లాగ ప్యాకెటే తెచ్చుకుంటాను అనమాట. ఇక్కడ వచ్చేసి నేను ఇది కట్ చేస్తున్నాను కదా, అది అసలు ఊడట్లేదండి. ఏంటో బియ్యం కట్ట కొత్త తెచ్చినప్పుడు కూడా ఇలాగ తాళ్ళు దారం ఉంటుంది కదా, సో అది కట్ చేయడానికి అసలు స్ట్రైట్గా రాదనమాట. మొత్తం కత్తిరితో నేను అసలు పీకేస్తారనమాట, రాదు నాకు ఎందుకని ఎప్పుడు ట్రై చేసినా సరే. ఇవిగోండి సర్ఫెక్స్లు అనమాట. సర్ఫెక్స్లు అయితే ఇంకా ఇలా కట్ట అయితే తెచ్చుకున్న సర్ఫ్లు అయిపోయాయి. ఇంకా నైట్ ఇంకా బట్టలు కూడా తడపలేదనమాట. ఇంకా అయిపోవడంతో ఇంకా ఈ రోజు అయితే తీసుకుని వచ్చేసారు. ఇంకొక నెల రోజుల పైన వస్తాయేమో. మ్యాక్సిమం ఎక్కువ బట్టలు ఉంటే రెండు సర్ఫ్ ప్యాకెట్లు అయితే, తక్కువ అయితే ఒక హాఫ్ అట్లా వేస్తానమాట. అంటే బట్టలకు తగ్గట్టు సర్ఫ్ అయితే వేస్తాను. ఇంక ఈ సర్ఫ్ అయితే బాగా వదిలిద్ది. ఇంకా ఇక్కడ పెట్టేస్తానమాట. కావాల్సినప్పుడు అది నైట్ తడిపేటప్పుడు అయితే తీసుకుంటాను ఒక ప్యాకెట్ అయితే. సో బట్టలకు తగ్గట్టు వేసుకుంటాను అట్లా సర్ఫ్. ఇంక ఇవన్నీ సామానం సర్దేసుకొని ఇల్లంతా క్లీన్ చేసుకోవాలన్నమాట. అండ్ ఇంక ఈవినింగ్ రొటీన్ అనుకోవచ్చు, మీకు డైలీ వ్లాగ్లోనే ఈవినింగ్ రొటీన్ అనుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి వాటర్ డబ్బా అయితే కారిపోతుందండి, ఎప్పుడు కొన్న డబ్బాను. సో డ్రాప్స్ పడిపోతుంది, ఇంకా గిన్నె పెట్టాము, అది నిండిపోతుంది అత్తమానం. మా పిల్లలేమో ఆడుతూ ఉంటారనమాట. ఇక్కడ వచ్చేసి ఉల్లిపాయలు అనమాట. ఆల్రెడీ మటన్ కర్రీ చేసేటప్పుడు ఉల్లిపాయలు తీసుకుని వచ్చారు, మీరు చూసే ఉంటారు. ఇంకా అది సర్దలేదు, ఇంకా ఇందులో పట్టవు కదా అనేసి ఇంకా అట్లా ఉంచేసాను సర్దుదాములు అనేసి. ఇంక ఈరోజు ఇవి కూడా సర్దేస్తే అక్కడ మాత్రం వంటగదిలో కొంచెం కింద కొంచెం గ్యాప్ ఇచ్చేద్దాం, ఖాళీ అయితే బాగుంటుంది కదా. కొంచెం ఏదన్నా వస్తువుల కింద ఏదన్నా కనిపిస్తే కొంచెం ఇరుగ్గా అనిపిస్తుంది అండి నాకైతే. అందుకని ఎక్కడ వస్తువు అక్కడే సర్దుదానికి ట్రై చేస్తాను. ఒకటి కాకపోతే రెండో రోజైనా తీసేసి సర్దేస్తాను అనమాట. ఫైనల్గా అయితే ఇవి సర్దేసి ఇంక ఇల్లు క్లీన్ చేస్తే అయిపోద్ది అనమాట. సో కొద్దిగా మిగిలిన ఏదైనా బాక్స్లో వేద్దామనేసి ఇంక అట్లా ఉంచాను. ఇక్కడ చూసారు కదా, ఇందాక చెప్పాను కదా మబ్బు అయితే బాగా పడుతుంది అనేసి, ఫుల్ మబ్బు అయితే పట్టేసింది ఈవినింగ్ అయితే. చూడండి ఎంత చీకటిగా ఉంది అసలు. ఆరు కూడా అవ్వలేదండి, ఆ ఫైవ్ థర్టీ అట్లాగా అవుతుంది. శీతాకాలం కదా, కొంచెం తొందరగానే చీకటి పడిపోయినట్లు ఉంటుంది, టైం అవ్వదనమాట. సో అదనమాట. ఇంకెట్లా ఈ విధంగా అయితే ఉంది వాతావరణం అయితే. సాయంత్రం బాగా మబ్బుగా ఉంది, వర్షం వస్తుందో రాదో తెలియదు కానీ ఫుల్ మబ్బు అయితే పట్టేసింది. ఒకసారి మబ్బు పట్టినా సరే వర్షం రాదనమాట. చూద్దాం వర్షం వస్తుందో రాదో. పిల్లలేమో ట్యూషన్కి వెళ్ళారు. ఇంకా నా చిన్న చిన్న పనులు అయితే కొన్ని కంప్లీట్ అయిపోయాయి. ఇల్లు క్లీన్ చేస్తే ఇంకా అయిపోద్ది అనమాట. ఇంకా పిల్లలు రంగానే అన్నం పెట్టేస్తాను, ఎయిట్కి అయితే వస్తారు. ఇంకా వాళ్ళకి భోజనం పెట్టేసి ఇంకా కొంచెంసేపు టీవీ చూస్తారేమో లేకపోతే ఆడుకుంటారేమో, ఇంకా వాళ్ళ ఇష్టము. ఆ తర్వాత కొంచెం పడుకుంటారు. సో మళ్ళీ పొద్దున్నే స్కూల్ ఉంది కదా, తొందరగా లేవాలి. ఇంకా ఎక్కడైతే ఇల్లు మొత్తం క్లీన్ చేస్తానండి. ఇంకా స్టవ్ కూడా పొద్దున్నేనే క్లీన్ చేస్తానని చెప్పాను కదా, మొత్తం క్లీన్ చేస్తాను. ఇక్కడ కొంచెం రైస్ అయితే పెట్టేస్తాను. ఇంకా పిల్లలు రాగానే అన్నం పెట్టేస్తానని వేడి వేడి అన్నం ఇంకా పొయ్యి మీద పెట్టేస్తాను.
ఇంక ఇదండి వీడియో వచ్చేసి. ఇంకా వాతావరణం కూడా ఈవినింగ్ భలే ఉంది. కొంచెం మబ్బు అయితే తగ్గిపోయింది, చూసారు కదా, మబ్బు ఫుల్ పట్టింది కానీ వర్షం అయితే రాలేదు. ఇంకా పిల్లలు వచ్చేసారు, వాళ్ళకి అన్నం పెట్టేశాను. ఎయిట్ థర్టీకి ఎయిట్ ఫిఫ్టీన్కి అట్లా పెట్టాను. ఇంకా అలా కూర్చున్నాం అనమాట. ఇంకా నైట్ ఇంకా నేను స్నానం కూడా చేసాను, ఇంకా నేను కూడా తినేసాను వాళ్ళకి పెట్టినాక. సో ఇదండి వీడియో వచ్చేసి. ఎట్లా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఇంకా మా పిల్లలే హ్యాపీ దివాళీ చెప్పు మమ్మీ అనేది చెప్తుంటే ఇంకా చెప్తున్నాను అనమాట. ఇంకా అదే నవ్వుకుంటున్నాను, ఏంటి మమ్మీ అలా చెప్తున్నావు అనేసి ఇంకా అలా అంటా ఉంటుంటే ఏదో నవ్వుకుంటున్నాం అనమాట మేమందరం. మా పెద్దోడు ఏదో చెప్తున్నాడు, పెద్ద పెద్ద బాంబులు కాల్చామనేసి చెప్తున్నాడు అనమాట ఇక్కడ వచ్చేసి. ఇంకా మా చిన్న బాబు అలా ఆలోచిస్తున్నాడు, ఏంటి వీడు ఇలా చెప్తున్నాడు, ఏం మాట్లాడుతున్నాడు అన్న అనుకుని ఆలోచిస్తున్నాడు అనమాట ఒళ్ళో కూర్చొని. సో ఇదండి వీడియో వచ్చేసి. ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి తప్పకుండా. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.